నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం సౌత్ ఆములూరు పంచాయతీకి మిక్స్డ్ కాలనీకి చెందిన మొగిలిగుంట్ల శేషమ్మపై అదే గ్రామానికి చెందిన తుపాకుల ప్రసాద్ అనే వ్యక్తి కర్కశంగా దాడి చేయడంతో బాధిత మహిళ మంచానికే పరిమితమైంది. ఈ క్రమంలో వృద్ధురాలికి అండగా నిలిచిన సిపిఐ నాయకులు నడవలేని బాధితురాలిని ఆటోలో తీసుకొచ్చి ఎస్ఐకి ఫిర్యాదు చేశారు.
రైతు సంఘం జిల్లా కార్యదర్శి షాన్వాజ్ మాట్లాడుతూ ఎలాంటి ఆసరా లేని అరవై ఐదేళ్ల మహిళపై అన్యాయంగా దాడి చేసి గాయపరిచారని తెలిపారు. ఇప్పుడు ఆమె నడవలేని స్థితిలో ఉందన్నారు. వైద్యం చేయించుకునే పరిస్థితుల్లో కూడా లేదన్నారు. నిందితుడిపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని ఎస్ఐని కలిసి ఫిర్యాదు చేశారు. పరిశీలించి న్యాయం చేస్తామని ఎస్ఐ హామీ ఇచ్చారని తెలిపారు. బాధితురాలి వెంట సిపిఐ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కోనేటి మొగిలి శేషమ్మ గారికి ఉద్దంగా అన్యాయంగా దౌర్జన్యంగా అతను కొట్టాడు.
మొగిలిగుంట శాసమ్మ.
అతను కొట్టి ఆమెని కాలు చాలా ఫ్రాక్చర్ చేశాడు. ఈరోజు ఆమె పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఆ విషయం గతంలో పోలీస్ స్టేషన్లో పంపించారు. పోలీస్ స్టేషన్లో పంపిస్తే వాళ్ళు రాజీ చేసుకునే దానికోసం ప్రయత్నం చేశారు. ఆయన పేరేం పేరా?
తుపాకుల ప్రసాద్.
తుపాకుల ప్రసాద్ అనే వ్యక్తి కొట్టిన దానివల్ల కొంతమంది నాయకులు వచ్చి రాజీ చేసుకునే దానికోసం ప్రయత్నం చేశారు. ఎస్ఐ గారు దానికి ఒప్పుకోకుండా ఈరోజు వరకు నిలబడ్డాడు. ఎస్ఐ గారిని మేము కూడా, సార్ ఆమె పరిస్థితి చాలా దారుణంగా ఉంది, ఆమెకి న్యాయం చేసే దానికోసం మీరు ముందుకు రావాలా, ఆమె పరిస్థితి చాలా దారుణంగా ఉందని చెప్పేసి కూడా ఈరోజు మేము ఎస్ఐ గారి కాడికి తోటపల్లి గూడూరు పోలీస్ స్టేషన్ కాడికి తీసుకొచ్చాము. ఆ తుపాకుల ప్రసాద్ మీద మీరు కఠినమైన చర్యలు తీసుకొని ఆయన కేసు కట్టి ఆయన్ని జైల్లో పెట్టేంత వరకు మేమంతా కూడా ఈ శాసమ్మకి అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా మేమందరం కూడా ఎస్ఐ గారిని కోరాము. ఎస్ఐ గారు ఏమంటే స్పందించి ఎస్ఐ గారు మేము తప్పకుండా న్యాయం చేస్తాం, అతని మీద కేసు నమోదు చేసి ఆయన్ని మేము చే చట్టపరమైన చర్యలు ఏ విధంగా కావాలో ఆ విధంగా చేస్తామని చెప్పేసి ఎస్ఐ గారు అక్కడ పోలీసు సిబ్బంది అందరూ కూడా మాకు సహకరించినందుకు, ఆ శాసమ్మకి సహకరించినందుకు మొగిలిగుంట శేషమ్మ పరిస్థితి చాలా దారుణంగా ఉందని చెప్పేసి సార్ వాళ్ళందరూ కూడా దీనికి స్పందించి వెంటనే కేసు కట్టి అతని మీద కఠిన చర్యలు తీసుకుంటానని చెప్పి చెప్పినందుకు పోలీస్ సిబ్బందికి ఎస్ఐ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ శేషమ్మకి న్యాయం చేసే విధంగా వాళ్ళు ముందుకు వచ్చినందుకు కూడా వాళ్ళకి అభినందనలు తెలుపుతూ, శేషమ్మ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఆమెకి ట్రీట్మెంట్ కోసం చాలా డబ్బులు ఖర్చు అయినాయి. నిరుపేదరాలు, ఆమెకి పెట్టుబడి పెట్టేదానికోసం ఎవరు కాడ లేక తలా నాలుగు రూపాయలు పెట్టుకునే పరిస్థితి ఉంది. అందుకోసం దాతలందరూ కూడా ఆమెకి సహకరించి ఆమె ట్రీట్మెంట్ కోసం ముందుకు రావాలని చెప్పేసి కూడా దాతలను కూడా మేము కోరుతున్నాం. ఆ విధంగా మొగిలిగుంటి శేషమ్మని మేము న్యాయపరమైన ఆమెకి న్యాయం చేసే దానికోసంగా మీ అందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి కూడా మేము కోరుతూ, మేము ముఖ్యంగా మా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని కూడా ఒకటే కోరుతున్నాం. మా ఎమ్మెల్యే గారు ఈమె గురించి కూడా తెలుసుకొని ఆమెకు వచ్చి చూసి ఆమె కూడా న్యాయం చేసేదానికోసం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కూడా ముందుకు రావాలని చంద్రమోహన్ రెడ్డి గారిని కూడా మేము కోరుతున్నాం.
Mega bumper offer Kavitha Bajaj electronics లో ఆఫర్లే ఆఫర్లు. విజయదశమిని పురస్కరించుకుని కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి మెగా బంపర్ ఆఫర్స్. మా దగ్గర ఏసీలు, వాషింగ్ మిషన్లు, టీవీలు, ఫ్రిజ్లు, ఫ్యాన్లు, గ్రైండర్లు, మిక్సీలు, రైస్ కుక్కర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరములు మా దగ్గర కొనుగోలు చేసిన కంపెనీ వస్తువులపై పది శాతం డిస్కౌంట్ మరియు కంపెనీ గ్యారంటీతో ఇవ్వబడును. మా షాప్ నందు కస్టమర్ల సౌకర్యార్థం రుణ సౌకర్యాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది. ప్రజలందరూ ఈ రుణ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రస్తుతం మా షాప్ నందు ఐదు వేల రూపాయల కొనుగోలుపై ప్రతి కొనుగోలుకు ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ షాప్ లో మొత్తం కూపన్లను డ్రా తీయడం జరుగుతుంది. మొదటి బహుమతి ఫార్టీ త్రీ ఇంచెస్ టీవీ, రెండవ బహుమతి థర్టీ టూ ఇంచెస్ టీవీ, మూడవ బహుమతి ట్వంటీ ఫోర్ ఇంచెస్ టీవీలు ఉచితంగా ఇవ్వబడును. ఈ బహుమతులు అక్టోబర్ పదమూడవ తేదీ నాడు మా షాప్ వద్దనే బహుమతిదారులకు అందజేయడం జరుగుతుంది. సంప్రదించు ఫోన్ నంబర్లు eight six three nine four three six two seven six మరియు double nine five double nine five four zero one eight. ఇట్లు Kavitha Bajaj electronics, near star theatre, Kotha Kaluva, Narayanadreddypeta, ఒకటవ డివిజన్.